హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మే ఐదో తారీఖు అంటే ఈ రోజు సోమవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలు అయితే డబ్బులు అయితే వచ్చాయండి, అలాగే రేపు మంగళవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. అదేవిధంగా వచ్చేసి యాసంగి పంట ఏదైతే ఉందో ఈ పంట అయ్యగానే వచ్చేసి మనకైతే వానాకాలం కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ వానాకాలం సంబంధించిన డబ్బులు అయితే ఎప్పుడైతే వస్తాయి, అలాగే మనకైతే యాసంగి పంటకే మనకైతే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే ఇవ్వలే కాబట్టి ఈసారి నా పూర్తి స్థాయిలో మనకి డబ్బులు వస్తాయా లేదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి ఈ రోజు వీడియోలో మనమైతే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో వీడియో అనేది మీరైతే లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తున్నాయి, అలాగే ఎన్ని ఎకరాలకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని మనమైతే పూర్తి స్థాయిలో ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకోవచ్చు. కాబట్టి ఎవరైతే కొత్తగా చూసే వాళ్ళైతే ఉంటారో మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి, ఓకేనా. సో ఇప్పుడైతే మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని ఈసారి వచ్చేసి గవర్నమెంట్ అయితే ప్రారంభించింది కదా. అప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్న వారికి అయితే ఈ రోజున పెద్ద శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే మరోసారి రైతు భరోసా పథకాన్ని ఈసారి కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ప్రారంభించింది కాబట్టి ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వారికైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయండి. ఎకరానికి మనకైతే ఒక పంటకి వచ్చేసి ఆరు వేల రూపాయలు, ఇంకో పంటకి ఆరు వేలు, అంటే మొత్తంగా పన్నెండు వేల రూపాయలు వచ్చేసి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం జమ అయితే చేస్తుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు ఏదైతే వానాకాలం అయిపోయిందో దాని తర్వాత యాసంగి వచ్చిందో ఈ యాసంగి అవ్వగానే వెంటనే మరొకసారి రైతుల ఖాతాలో వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు కూడా వెంటనే అయితే ఇచ్చేస్తాం. ఇప్పుడు ఏదైతే ఆలస్యం అయితే జరిగిందో దానికి వచ్చేసి ఆర్థిక ఇబ్బంది ఉండడంతో మనం అయితే ఆలస్యం అయితే చేస్తే ఇప ఇకపై వచ్చేసి రైతులకి ఎలాంటి ఆలస్యం లేకుండా రైతుల ఖాతాలో డబ్బులు అయితే జమ చేసేస్తున్నామని ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతులకైతే మన రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేసినాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా కొత్తగా ఎవరైతే రైతు భరోసా పథకం అయితే ప్రారంభ అంటే అప్లై అయితే చేసుకోవాలనుకుంటే వాళ్ళకైతే ఇప్పుడైతే ఎలాంటి అప్లికేషన్స్ అయితే లేదండి. గతంలో వచ్చేసి జనవరి ఇరవై ఐదో తారీఖు లోపు ఎవరైతే పొందారో ఉంటారో మన పాస్ పుస్తకాలు, సో వారికి మాత్రమే పాస్ పుస్తకాలు పొందిన వారికి మాత్రమే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో కొత్తగా రెవెన్యూ పట్టా ఏదైతే ఉందో వాటికి మాత్రం మనకైతే ప్రజెంట్గా ఎలాంటి డబ్బులు అయితే రావట్లేదు కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై వచ్చేసి ఇంకా ప్రారంభిస్తే మనకి మళ్ళీ ఒక్కసారి రైతులకైతే డబ్బులు అయితే వస్తాయండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఎవరైతే ఉన్నారో గతంలో వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. రైతు బంధు ఏదే విధంగా వచ్చిందో ఆ విధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన ఎకరానికి ఆరు వేల రూపాయలు చొప్పున మే పదిహేనో తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే జమ చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి అందరికైతే డబ్బులు అయితే వచ్చేసినాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.